హలో అండి, tomato పచ్చడిని పప్పు గుత్తితో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ tomato పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పావు కిలో టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకొని ఒక 5 లేదా 6 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. tomato ముక్కలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్ తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మరలా ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని పప్పు గుత్తితో అయితే టమాటోస్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ ముక్కలు అనేవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకునే కంటే ఇట్లా పప్పు గుత్తితో కానీ రోట్లో కానీ దంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే తాలింపుకి ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని తాలింపు అనేది కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 5 నుండి 6 వెల్లుల్లిపాయ రబ్బలు, 2 రెమ్మల వరకు కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత చట్నీలోకి యాడ్ చేసుకొని కలుపుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా tomato పచ్చడి అయితే రెడీ అయిపోయింది. video నచ్చితే like చేయండి, share చేయండి, comment చేయండి.